అడిగాడంటే ఉపవాసం ఉండి అడిగాడు, ప్రభువా మా ప్రజలు తప్పే చేశారయ్యా, మా జనులు దోషమే చేశారయ్యా, ఆ దోషాన్ని నా దోషంగా ఎంచుకుంటున్నానని అతడు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. యెరూషలేము ప్రాకారం అంతా కూడా కాల్చబడింది, అగ్ని చేత కాల్చబడింది, ఇక మందిరం లేదు. యూదులందరూ బబులోనుకి వెళ్ళిపోయి డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. దానియేలు కాలంలో బయటకు వచ్చారు కరెక్టే, ఇప్పుడు మందిరం లేదు, ఎట్లా ఆరాధించుకోవాలి, ఏంటి ప్రభువా నా పరిస్థితి అని కొన్ని రోజులు దుఃఖంతోటి ఉపవాసంతో ప్రార్థన చేస్తే కాల్చబడ్డ యెరూషలేము ప్రాకారం తిరిగి మళ్ళా కట్టబడింది.
ఆమేన్.
ఉపవాస ప్రార్థన ద్వారా సమస్తము నీ జీవితములో సాధ్యపరచునుగాక. ఉపవాస ప్రార్థన ద్వారా కోల్పోయిన మనసును తిరిగి దక్కించుకున్నారు. ఉపవాస ప్రార్థన ద్వారా స్వస్థత జరిగింది. ఆ మూర్ఛ రోగం ఉన్న వ్యక్తి స్వస్థపరచబడ్డాడు. ఉపవాస ప్రార్థన యెహోషాపాతు చేశాడు. ఉపవాస ప్రార్థన ద్వారా ఐదు దేశాల నుంచి వచ్చిన శత్రువుల్ని ఆయన ఒక్కడే జయించాడు. హల్లెలూయా. ఆయన ఏం చేయలేదు, ఉపవాసం ఉన్నాడు, ప్రార్థన చేశాడు. ప్రభువా ఇక నీ సరెండర్ అయిపోయావు, ఇక మా వల్ల ఏం కాదయ్యా, we are nothing, we are dust ప్రభువా, మేము మాకు చేత కాదయ్యా, ఇక నువ్వే ఏమైనా నువ్వే చేయాలి. ఇది పాట ఉంది కదా, ఏ.